నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సైదాపూర్ మండలం వెంకపల్లి సహకార సంఘంలో జరిగిన అవినీతిపై సమగ్ర విచారణ చేపట్టాలని, బాధ్యులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బత్తుల బాబు డిమాండ్ చేశారు. వెంకపల్లి సింగిల్ విండో సహకార సంఘంలో జరిగిన అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ చేపట్టి సీఈఓ మరియు బాధ్యులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని మంగళవారం రోజున మీడియా సమావేశం నిర్వహించి డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో సిపిఐ మండల కార్యదర్శి లంకదాసరి కళ్యాణ్తో కలిసి మాట్లాడుతూ, సీఈఓ శ్రీధర్ ఆగడాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయని, అవినీతి అక్రమాలకు పాల్పడుతూ రైతులను ఇబ్బందుల పాలు చేస్తూ ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. మొన్న సేకరించిన యాసంగి పంటలపై చాలామంది రైతుల వద్ద నుండి 10, 15, 8, 5 బస్తాలు వరుసగా తోచిన పద్ధతిలో రైతుల వద్ద నుండి కట్టింగ్ చేసి మిల్లు యజమానిపై నెట్టేసి రైతులకు అన్యాయం చేశారని, ఇందులో సంఘం తప్ప మిల్లు యజమానిది తప్ప విచారణ చేయవలసిన అవసరం ఉందని ఆరోపించారు. గత సంవత్సరం కూడా ఇలాగే రైతుల వద్ద నుండి ధాన్యం సేకరణ చేస్తూ కొనుగోలు చేసి రైతుల నుండి సేకరించిన ధాన్యం సేకరణలో సంఘం మరియు మిల్లు యజమానులు కుమ్మక్కై రైతుల నుండి సేకరించిన బస్తాలలో కొన్ని బస్తాలు కట్టింగ్ చేసి గివ్వే వచ్చాయని రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం జరిగిందని అన్నారు. రైతు నుండి సేకరించిన ధాన్యం బస్తాలు ఎన్ని, రైతులకు జమ చేసిన డబ్బులు ఎన్ని, కట్టింగ్ చేసిన బస్తాలు ఎన్ని, ఆ కట్టింగ్ చేసిన డబ్బులు ఎవరి ఖాతాలోకి జమ చేయబడ్డవి, అందుకు ఇప్పుడు జరిగిన 195 బస్తాలే ఉదాహరణ అని, ఇందులో నుండి ట్రక్కు షీటు 195 బస్తాలు అయితే అందులో నుండి 95 బస్తాలకే డబ్బులు జమ అయినవి అని, ఇంకా 100 బస్తాలు ఎవరి ఖాతాలోకి పోయాయని, అందుకు విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కమ్యూనిస్టు పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామని అన్నారు. గ్రామాల రైతుల నుండి ఇంకా కొంత సమాచారం సేకరించి జిల్లా కలెక్టర్ మరియు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయనున్నట్లు సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బత్తుల బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌన్సిల్ సభ్యులు డి అనిల్, మండల సహాయ కార్యదర్శి జడల రాజేశం, మాజీ ఎంపీటీసీ సభ్యులు వజ్జ కొమరయ్య, మండల నాయకులు భాషవేణి శ్రీనివాస్, ఎన్ రవి, కొమ్ముల సమ్మయ్య, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సింగిల్ విండో సహకార సంఘం వెనుకపల్లి పరపతి సంఘంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు మెల్లమెల్లగా ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆ సొసైటీ యొక్క అవినీతిని, అక్రమాలను ప్రజలకు తెలియజేయడం కోసం కమ్యూనిస్ట్ పార్టీ మేము ముందుకు వచ్చింది. 195 బస్తాలే కాదు, 195 బస్తాలు తన సోదరునికి సంబంధించినటువంటి డబ్బులకు సంబంధించి, అదేవిధంగా ట్రక్ సీటులో 195 బస్తాలు, అంటే 100 బస్తాలు తేడా, ఒక 100 బస్తాల తేడా ఉంది. అంటే ఇవి ఎవరి జేబులోకి వెళ్ళినాయి? మరి ఇదే కాకుండా ఇంకా గతంలో జరిగినటువంటి పాడి కానీ, వివిధ సెంటర్లలో ఇన్ఛార్జీలుగా ఇచ్చినటువంటి వాళ్ళను కానీ ప్రైవేటు వ్యక్తులను పెట్టుకొని నడుపుకున్నటువంటి సందర్భం ఉన్నది. దాంతోపాటుగా ఏ సెంటర్కు ఎంతమంది రైతుల దగ్గర పాడి తీసుకున్నారు, ఏ మిల్లులకు పంపించారు, ఆ రైతులకు ఎన్ని డబ్బులు ఇచ్చిళ్ళు, ఇంకా ఎంతమందికి వాళ్ళు పంపించినటువంటి సేకరించినటువంటి ఆ ధాన్యం లోపల ఒక్కొక్క రైతు దగ్గరికి వెళ్ళి 7 బస్తాలు, 8 బస్తాలు, అదేవిధంగా 6 బస్తాలు, 5 బస్తాలు, 10 బస్తాలు, 11 బస్తాలు కూడా కట్ చేసినటువంటి సందర్భం ఉన్నది. గతంలో ఎన్ని లొల్లీలు పెట్టినా కానీ కూడా ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. రైతులు తిరిగి తిరిగి వేసారి ఊకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆ కట్ చేసినటువంటి ఆ డబ్బులు ఎవరి ఖాతాలోకి జమ చేయబడ్డాయి, అవన్నీ త్వరలోనే డిసిఓ గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎండి సివిల్ సప్లై, అదేవిధంగా డిఎం సివిల్ సప్లై వీరికి త్వరలోనే పూర్తి వివరాలతోటి తప్పకుండా వివరాలు సేకరిస్తాం. వారికి త్వరలోనే ఒక నివేదిక సమర్పించడం జరుగుతూ ఉంటుంది. ఈ ఎవరైతే ఈ అవినీతికి పాల్పడిందో అతని పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, విధుల నుండి వెంటనే తొలగించాలి. లేదంటే కమ్యూనిస్ట్ పార్టీ మరియు రైతు సంఘం ఆధ్వర్యంలో దీన్ని పెద్ద ఎత్తున ఆందోళన ఉద్యమాలు చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
అదే కాకుండా గతంలో కట్ చేసినటువంటి ఎవరెవరికైతే ఎన్ని బస్తాలు అయితే కట్ అయినాయో వారికి సంపూర్ణమైనటువంటి న్యాయం జరిగేంత వరకు కమ్యూనిస్ట్ పార్టీ ముందుండి పోరాడుతుంది. వారి డబ్బులు ఇచ్చేంత వరకు విశ్రమించేది లేదు. ఏ అధికారిని కలిసినా, ఏ ఆఫీసర్ని కలవాలన్నా తప్పకుండా వాటిని ముందట ఉండి కమ్యూనిస్ట్ పార్టీగా మేము ముందుంటాం. దీనిపైన వెంటనే సిఓ గారు కానీ డిసిఓ గారు కానీ వెంటనే విచారణ చేపట్టాలి. ఇందులో జరిగినటువంటి ఇంకా అవకతవకల పైన, అవినీతి పైన చర్యలు తీసుకోవాలి. విజిలెన్స్ అవసరం అనుకుంటే ఇంకా విజిలెన్స్ కూడా ఎంక్వైరీ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి దీన్ని త్వరలోనే పూర్తి వివరాలు పై అధికారులకు నివేదిక రూపంలో అందజేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, సిఓ పైన క్రిమినల్ చర్యలు చేపట్టాలి, అతన్ని విధుల నుండి తొలగించాలి. ఇంకా దీనికి ఇంకెవ్వరు బాధ్యులైనా కానీ కూడా వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.